దళిత్ సోషల్ ముక్తి మంచ్ జాతీయ కార్యదర్శి బివి రాఘవులు గారు ఈరోజు ప్రారంభ సభకి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అది జెండావిష్కరణ అనంతరం ప్రారంభ సభ జరుగుతుంది కాబట్టి మన మిగతా ప్రజా సంఘాల నాయకులందరూ కూడా ఉన్నారు. వారందరూ అక్కడ వేదిక మీద పిలుస్తాం. ముందుగా ప్రారంభ సూచికగా మన సంఘం జెండాని మన రాష్ట్ర కార్యదర్శి గారిని ఆవిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, వర్ధిల్లాలి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం, వర్ధిల్లాలి ఆత్మగౌరవ సమానత్వం.
వర్ధిల్లాలి ఆత్మగౌరవం, సమానత్వం, కుల నిర్మూలన. నిర్మిద్దాం కులం లేని వర్గం లేని సమాజాన్ని, నిర్మిద్దాం కులం లేని వర్గం లేని సమాజాన్ని. పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం మనువాదానికి వ్యతిరేకంగా, పోరాడదాం దోపిడికి సామాజిక పీడనకు వ్యతిరేకంగా, పోరాడదాం దోపిడికి సామాజిక పీడనకు వ్యతిరేకంగా. జయప్రదం చేయండి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం రాష్ట్ర సామాజిక శిక్షణ తరగతులను, రాష్ట్ర శిక్షణ తరగతులను.
అందరు.